ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా నాయకులు ఖర్గే గారు, మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, పార్టీ ముఖ్యుల అందరి ఆదేశానుసారం దేశవ్యాప్తంగా ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి, ఒక పట్టణం నుంచి ఇంకో పట్టణానికి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కాన్సెప్ట్తో అన్ని రాష్ట్రాల్లో ఈనాడు పెద్ద ఎత్తున వెనకట రోజులు గుర్తు తెచ్చుకొని ఒక గ్రామానికి ఒక గ్రామానికి ఆ బాపూజీ ఆశయాలను కానీ ఆ జై భీమ్ ఆశయాలను కానీ నెరవేర్చే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఈనాడు దాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఇంతకుముందే గిరిజన ప్రాంతం, ఈ గిరిజన ప్రాంతంలో మారుమూల గ్రామమైన కిన్నెరసాని గ్రామంలో ఒక ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్లో ఉదయం పూట శ్రమదాన కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో ఉండే ప్రజాప్రతినిధులందరం కలిసి శ్రమదాన కార్యక్రమం ఈ స్కూల్లో చేయటం జరిగింది. దీంట్లో గౌరవ మా తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు, బెల్లయ్య నాయక్ గారు, ఇంకా చాలా మంది మిత్రులు, ఎంపీ గారు బలరాం నాయక్ గారు, ఇంకొక ఎంపీ గారు రఘురామ్ రెడ్డి గారు, నేను, తాయం వెంకటేశ్వరరావు గారు, రామచంద్ర నాయక్ గారు, ఇలా చాలా మంది పాలు పంచుకోవటం జరిగింది. తప్పకుండా ఇదేదో ఫోటోల కోసమో ఫోటోల ఎగ్జిబిషన్ కోసమే కాకుండా ప్రజలు ఆల్రెడీ చైతన్యవంతులు, గతంలో ఈ కాన్సెప్ట్ని అడాప్ట్ చేసేవాళ్ళు, మధ్యలో కొన్ని అలవాట్లు మర్చిపోయాం. మళ్ళీ పాత పద్ధతిలో మన పాత అలవాట్లు మంచి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చేయాల్సిన అవసరం ఈనాడు ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఉన్నది కాబట్టే ఈనాడు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
సరదాల సంబరమిదిర ఊరు వాడ కలిసామే మన మంచి వేడుక ఎదిర మన మంచి వేడుక ఎదిర తుమ్మకు తుమ్మకు తుమ్మ తుమ్మ తీయారే జమ్మకు జమ్మకు జమ జమ తీయారే తుమ్మకు తుమ్మకు తుమ్మ తుమ్మ తీయారే జమ్మకు జమ్మకు జమ జమ తీయారే జాగోరే జాగోరే తుమ్మ తీయారే జాగోరే జాగోరే తుమ్మ తీయారే లల్లలా లల్ల.
అనే ఒక మంచి ఉత్సాహంతో కోయలం కోయలం కొండ కోయలం మేము ఆకువలం తినేటి అడవి బిడ్డలం, కోయలం కోయలం కొండ కోయలం మేము ఆకువలం తినేటి అడవి బిడ్డలం అనే ఒక స్ఫూర్తితో రజసాని రాణులం తెలంగాణ బంజారులం, రజసాని కర్బాయిరి తెలంగాణ బాపురి, జుమ్మ తేరే జుమ్మ అరే జుమ్మ తేరే జుమ్మ జుమ్మ తేరే జుమ్మ అరే జుమ్మ తేరే జుమ్మ. చక్కటి కలయికతో మనమందరం ఏకీ భావనతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఇచ్చినటువంటి సమాలోచనకి సిద్ధమై మూడు రోజుల పాటు జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో చక్కటి సైనికులుగా మీరు నేర్చుకున్నటువంటి ప్రతి అంశాన్ని గ్రామ స్థాయిలో చక్కగా పటిష్టం చేస్తారని నా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా అధ్యక్షుల వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.